Hi friends, welcome back to my channel SANTHU VS VLOGS. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. తెలుసు కదా, మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ కూడా చేసేసేయండి. సో ఇది వచ్చేసి నా కిచెన్. సో ఏంటి స్పెషల్ అనుకుంటున్నారా? లాంగ్ వీడియో ఏంటి అనుకుంటున్నారా? ఇన్ని రోజుల తర్వాత, ఇన్ని మంత్స్ తర్వాత, ఓ my God, నాకు తెలుసు మీరు అందరు షాక్ అయిపోతున్నారని. కానీ ఏం చేస్తాం గాయస్, కొన్ని రీజన్స్ వల్ల వీడియోస్ అయితే చేయలేకపోయినాను. I'm so sorry. And నేను మళ్ళీ షార్ట్స్ అప్లోడ్ చేయబట్టి ఆల్మోస్ట్ ఒక 10 డేస్ అలా అవుతుంది కదా. అండ్ ఇప్పటి నుంచి లాంగ్ వీడియోస్ కూడా చేయడానికి అయితే ట్రై చేస్తాను. కొంచెం బిజీ ఉండడం వల్ల చేయలేకపోయినాను. అండ్ కొంచెం నా మొబైల్ కూడా ట్రబుల్ ఇచ్చింది. ఆల్రెడీ మీరు షార్ట్ వీడియోలో చూసినారు కదా, ఎగ్స్ అయితే బాయిల్ చేసేసినాను. అండ్ ఎగ్స్ బాయిల్ అయిపోయినాయి. ఇప్పుడు మనం దాన్ని ఆఫ్ చేసేద్దాం. సో అది పక్కకు పెట్టేద్దాం. లాంగ్ వీడియో ఏంటి అంటే చెప్పినాను కదా షార్ట్ వీడియోలో.
ఇక్కడ నుంచి మొత్తం వాయిస్ ఓవరే ఉంటుంది, ఎందుకంటే బయట నాయిస్ రావడము అండ్ ప్లస్ కొన్ని సాంగ్స్ ప్లే అవ్వడం వల్ల మళ్ళీ కాపీరైట్ ఇష్యూ వస్తుందని నేను వాయిస్ ఓవర్ ఇద్దామని అనుకుంటున్నాను. సో బాటిల్ గార్డ్ కర్రీ అని చెప్పాను కదా షార్ట్ వీడియోలో, ఏంటి స్పెషల్ అని మీకు అనిపిస్తుండొచ్చు. అఫ్ కోర్స్ అందరు చేసుకుంటారు నార్మల్గా రెగ్యులర్గా అని. అండ్ నేను ఇప్పుడు చేసే రెసిపీ ఆల్మోస్ట్ అందరికి తెలిసే ఉంటుంది. ఈవెన్ దో అయినా నాకు చేయాలనిపించింది, అందుకే చేస్తున్నాను అనమాట. అది ఏంటి లాస్ట్లో ఏం ఇంగ్రీడియంట్ యాడ్ చేయబోతున్నాను స్పెషల్గా అనేది మీరు లాస్ట్లో చూడండి. అప్పటి వరకు అయితే మీకు తెలుసు కదా ఏం చేయాలో. మొత్తం మనం వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకోవాలి. అదే ఫస్ట్ మనం ఏదైనా కర్రీ చేయాలంటే ఫస్ట్ మనం చేయాల్సింది అదే. సో ఈలోపు మనం ఒక కొన్ని మాట్లాడుకుందాము. ఏంటి అంటే నేను మీకు ఆల్రెడీ ఇంతకుముందు లైక్ 2 to 3 times చెప్పినాను, లైక్ నేను కంటిన్యూగా వీడియోస్ అప్లోడ్ చేస్తాను అని, బట్ కుదరలేదు. లాస్ట్ అక్టోబర్లో స్టార్ట్ అయింది ఈ డిలే అవ్వడము. 2024 అక్టోబర్లో స్టార్ట్ అయింది డిలే అవ్వడము. ఓ మళ్ళీ మనం మాట్లాడుకుందాం డిలే ఎందుకు అయింది అని. సో ఇప్పుడైతే చూపించేస్తున్నాను కదా మీకు, ఇవన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. ఆనియన్, పచ్చిమిర్చి అండ్ కరివేపాకు, టమాటోస్ అండ్ సొరకాయ, బాటిల్ గార్డ్. ఇవన్నీ ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు తెలుసు కదా. మనకు కావాల్సిన ఈ పోపు గింజలు వేసేసుకోవాలి అండ్ పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు వేసుకొని మూత పెట్టుకోవాలి, ఎందుకంటే చిట్పట ఆడుతుంది కదా, మనకి ఎంత కోపం వస్తుందో అంత కోపం. అండ్ ఎంటీఆర్ హింగ్ అంటే తెలుసు కదా, ఇంగువ అండ్ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. నేను ప్యాకెట్లో ఫస్ట్ టైం వాడుతున్నాను, ఎందుకంటే మొన్న రీసెంట్గా బోనాలకి ఎమర్జెన్సీగా తేవాల్సి వచ్చింది. లేదు అంటే నేను నాని మాదనపేట మండికి వెళ్ళి ఇట్లా ఒలిచింది ఉంటుంది కదా వెల్లుల్లి ఇంకా అల్లము, అది తెచ్చుకొని నేను కొంచెం పసుపు అండ్ కొంచెం సాల్ట్ వేసి మిక్సీ చేసి పెట్టుకుంటాను అనమాట. కానీ ఈసారి కుదరలేదు, అందుకనే కొంచెం ప్యాకెట్ ఉంటే అదే వాడాను ఇప్పుడు. అండ్ చూసారు కదా, ఇప్పుడు మనము ఇలా సొరకాయ అంతా వేసేసుకున్నాం కదా. నేను ఏం చేస్తానంటే డైరెక్ట్గా సాల్ట్ ఇంకా పసుపు వేసుకుంటాను. చాలామంది మనము పోసు అంటారు కదా, అది వేసినప్పుడు తాలింపు వేసినప్పుడే అందులో వేసేస్తారు పసుపు. కానీ నేను ఎప్పుడు ఎలా వేయను, నాకు అలవాటు కూడా లేదు అట్లా. సో నేను ఏం చేస్తానంటే అవి మంచిగా వేగిన తర్వాత సొరకాయ వేసుకున్నాక నేను తర్వాత వేసినాను అనమాట సాల్ట్ ఇంకా పసుపు. అండ్ చెప్పినాను కదా మా మామయ్య కోసం చపాతీ చేయాలి అని. సో చపాతీకి అయితే ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేసినాను.
సో ఎందుకంటే చపాతీ తింటే కొంచెం ఆఫ్టర్నూన్ లంచ్ టైం వరకు కొంచెం ఆసరా అనేది ఉంటుంది కదా, అందుకోసం అని అయితే చపాతీస్ అయితే చేద్దామని మా మామయ్య మటుకు. అండ్ నేను వచ్చేసి ఒకటేసారి తింటాను. మార్నింగ్ ఆల్రెడీ షేక్ తాగినాను అనమాట నేను, I mean juice తాగేసాను. నేను ఆఫ్టర్నూన్ లంచ్ డైరెక్ట్ లంచ్ చేసేస్తాను. మండే రోజు లంచ్ తినను, I mean rice తినను, ఏమైనా ఓన్లీ టిఫిన్స్ తింటాను. అండ్ నిన్న ఓన్లీ ఇడ్లీ తిన్నాను లైక్ అరౌండ్ 11 o'clock. And evening వచ్చేసి నిన్న షార్ట్ వీడియో చూసినారు కదా, ఓన్లీ పొమోగ్రానైట్ తీసుకున్నాను. అందుకోసమని ఇప్పుడు నైట్ ఎలాగో పొమోగ్రానైట్ అయిపోయింది కాబట్టి ఆఫ్టర్నూన్ అన్న రైస్ ప్రిఫర్ చేయాలి, ఎందుకంటే లేదంటే అలా ఉంటాం ఎలాగో కానీ లో బీపీ అయిపోతుంది, దానికోసం అని అనమాట. సో చపాతీస్ అయితే నేను చేసుకుంటున్నాను, ఇంకా చపాతీస్ కాల్ చేసేయాలి ఇదనమాట ప్రెజెంట్. అండ్ డిలే ఎందుకైందని చెప్పినాను కదా, 2024 అక్టోబర్లో అయింది డిలే. అది ఇంకా ఎందుకు అలా కంటిన్యూ అయిందనేది తెలీదు. చాలా రీజన్స్ ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు ఎన్నో ఉన్నాయి. ఒకటి హెల్త్ ఇష్యూస్ అయి ఉండొచ్చు, మొబైల్ ఇష్యూ అయి ఉండొచ్చు, బిజీ అయి ఉండొచ్చు, ఎగ్జామ్స్ అయి ఉండొచ్చు, ఇంకా చాలా చాలా ఉన్నాయి అవన్నీ. కానీ ఇంకా అవన్నీ నేను సైడ్కి పెట్టేసినాను. చూసినారు కదా, సాల్ట్ ఇంకా పసుపు వేసుకున్నాను కదా. ఇప్పుడు మంచిగా కలుపుకోవాలన్నమాట. లైక్ అంటే మగ్గుతుంది మంచిగా, సాల్ట్ వేసిన తర్వాత కర్రీ అనేది చాలా మంచిగా మగ్గుతుంది అనమాట, తొందరగా కుక్ అవుతుంది. సో మనం అలా వేసుకున్నాక ఒక 5 మినిట్స్ అలా వదిలేసిన తర్వాత కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా వదిలేస్తాం కదా, కలిపిన తర్వాత దాని లోపల ఉన్న వాటర్ అంతా వచ్చి మంచిగా బాయిల్ అయిపోతుంది అనమాట. సో అలా మనం చూసుకుంటూ ఉండాలి కర్రీని. అంటే అడుగు అంటితే లైక్ లాస్ట్లో ఒక ఇంగ్రీడియంట్ యాడ్ చేసానని చెప్పాను కదా, దాని టేస్ట్ అంతా పోతుంది. సో మనము అది కేర్ఫుల్గా చూసుకోవాలి. ఈలోపు అది అయ్యేలోపు మనము 2 in work ఎలాగో 2 in 1 work చేస్తాం కాబట్టి అది అయ్యేలోపు ఇలా చపాతీ కూడా కాల్చేద్దాము అన్నట్టు చపాతీని అయితే కాల్చుకుంటున్నాను అనమాట. అండ్ ఓకే, మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. అది డిలే అవ్వడానికి రీజన్ చాలా ఉన్నాయి, కానీ ఫ్రమ్ రైట్ now onwards నేను ఇప్పటి నుంచి డిలే అవ్వకుండా చూసుకోవడానికి నేను చాలా గట్టిగా ప్రయత్నిస్తాను గాయస్. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉంటే ఇంకా బాగుంటుంది. దయచేసి కంటిన్యూస్గా సపోర్ట్ చేస్తూ ఉండండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, ఎందుకంటే మీరు ఎక్కడైనా సరే వీడియో స్కిప్ చేస్తే లైక్ మీకు ఏంటి అనేది అర్థం కాదు. అండ్ ఇది లాస్ట్ వరకు ఎవరైతే చూసినారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఏం ఇంగ్రీడియంట్ నేను యాడ్ చేయబోతున్నానని. చపాతీస్ బాక్స్లో పెట్టుకున్నాను. చపాతీ బాక్స్ ఉంది కదా, అది నేను సనత్ నగర్లో తీసుకున్నాను అనమాట, అంటే మ్యారేజ్ అప్పుడే తీసుకున్నాను. అండ్ చాలామంది డైరెక్ట్గా వేసేస్తారు కదా టమాటోస్, నేను అలా వేయను, కొంచెం ఇలా సైడ్ కానీ మధ్యలో వేసి అలా కప్పుతాను అనమాట. నాకు అలా ఇష్టం, ఏ కర్రీ చేసినా నేను అలా చేస్తాను. మీలో ఎవరైనా ఉన్నారా అలా చేసేవాళ్ళు? <laughs> అండ్ చూసినారు కదా, నేను టమాటోస్ అంత చిన్నగా కట్ చేసుకున్నాను కాబట్టి డైరెక్ట్ కారం వేస్తున్నాను. ఒకవేళ మీరు పీసెస్ బై హ్యాండ్ కట్ చేస్తే మాత్రం అలా వేసుకోకండి, ఎందుకంటే టమాటోస్ వేసి డైరెక్ట్గా కారం వేస్తే కూర మగ్గదు అండ్ అలాగే ఉండిపోతాయి అన్నమాట టమాటోస్ అన్నీ. మీరు అది చూసుకోవాలి. చూసినారా, నేను చిన్నగా వేసినాను కాబట్టి టమాటోస్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసి మంచిగా ఆయిల్ బయటకు వచ్చేస్తుంది. సో అలా వచ్చినప్పుడు మనకు కర్రీ మంచిగా కుక్ అయిందని అర్థం అనమాట. సో ఇంక ఇప్పుడు కారం అదంతా మనం మంచిగా బ్లెండ్ చేసుకున్నాం కదా. అండ్ నేను లాస్ట్ కొంచెం ధనియాల పొడి కూడా వేసుకున్నాను అనమాట టేస్ట్ కోసం. అది ఆప్షనల్, మీ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. అది నా ఇష్టంతో నేను వేసుకున్నాను అనమాట. మంచిగా కలుపుకోవాలి, అంటే ఈవెన్గా స్ప్రెడ్ అయిపోవాలన్నమాట.
కారం అయినా సరే, ధనియాల పౌడర్ అయినా సరే. అలా అయిపోయిన తర్వాత ఇంకా చూడండి ఇలా మంచిగా కుక్ అయిపోయింది. ఒక 5 to 10 minutes తర్వాత మనం ఏం చేయాలి అని అంటే, మనము ఇప్పుడు లాస్ట్ ఇంగ్రీడియంట్ ఒకటి వచ్చేస్తుంది, అది మనం ఇప్పుడు యాడ్ చేసుకోవాలి ఇందులో. అది ఏంటి అని అనుకుంటున్నారా? తెలిసిన వాళ్ళు ఆల్రెడీ కామెంట్ చేసే ఉంటారు ఒకవేళ నేను ఈ వీడియో చూడకపోతే. సో ఇలా స్టవ్ ఆఫ్ చేసి కిందికి పెట్టుకున్నాక మనం యాడ్ చేసుకోవాలి, డైరెక్ట్ స్టవ్ మీద యాడ్ చేసుకోవద్దు. కాచి చల్లార్చిన పాలన్నమాట. డెడ్లీ కాంబినేషన్ ఇదైతే, చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. నాకైతే ఫేవరెట్, మమ్మీ దగ్గర నేర్చుకున్నా నేను కూడా. ఎంత టేస్టీ ఉంటుందంటే అబ్బా నోరు ఊరిపోతుంది అనమాట. చూడండి పాలలో అలా మంచి ఆ కర్రీ అయితే నా ఫేవరెట్ కర్రీ అనమాట. సొరకాయ ఇలా వండితే అయితే మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. చూసినారా ఎంత మంచిగా పొగలు వచ్చేస్తుందో. ఆవురు ఆవురుమంటే తినేసేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.